యూదుల రాజులలో నా యేసు మేటి, ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి. యూదుల రాజులలో నా యేసు మేటి, అందుకే నా యేసు పేరు వింటే హేరోదు రాజుకే దడదడ, యెరూషలేము ప్రజలకే దడదడ. హేరోదు రాజుకే దడదడ, యెరూషలేము ప్రజలకే దడదడ. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి.
యూదుల రాజులలో
నా యేసు మేటి. నా యేసు జననం శాస్త్రానికి వింత, నా యేసు మరణం లోకానికి చింత. నా యేసు జననం శాస్త్రానికి వింత, నా యేసు మరణం లోకానికి చింత. కాలానికి మధ్యవర్తి నా క్రీస్తురా, చరిత్ర పుటలకెక్కిన శకపురుషుడురా. కాలానికి మధ్యవర్తి నా క్రీస్తురా, చరిత్ర పుటలకెక్కిన శకపురుషుడురా. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి.
యూదుల రాజులలో
నా యేసు మేటి. నా యేసు రాజ్యం పరలోక రాజ్యం, నా యేసు పాలన దైవ గ్రంథ పాలన. నా యేసు రాజ్యం పరలోక రాజ్యం, నా యేసు పాలన దైవ గ్రంథ పాలన. ప్రపంచ రాజులనే తలదన్నే పాలన, అంతమే లేనిదై నిలుచు పాలన. ప్రపంచ రాజులనే తలదన్నే పాలన, అంతమే లేనిదై యుగ యుగములు నిలుచు పాలన. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి. యూదుల రాజులలో నా యేసు మేటి. నా యేసు క్రీస్తు పుట్టుకతో రాజు, నా యేసు క్రీస్తు విశ్వానికి రాజు. నా యేసు క్రీస్తు పుట్టుకతో రాజు, నా యేసు క్రీస్తు విశ్వానికి రాజు. పరలోకమందైనా భూమి అందైనా యేసునామమున మోకరిల్లాలిరా. లోకమందు ప్రతి నాలుక నా యేసునామమున ఒప్పుకొని రక్షణ పొందాలిరా. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి. ప్రపంచ చరిత్రకారులలో నా యేసు మేటి. అందుకే నా యేసు పేరు వింటే ప్రపంచ జ్ఞానులకే దడదడ, ప్రపంచ నేతలకే దడదడ. ప్రపంచ. Thank you.